Y.S.R. కడప జిల్లా గువ్వల చెరువు ఘాట్ రోడ్లో ప్రయాణం ప్రయాణికుల పాలిట శాపంగా మారింది. నెలలో కనీసం 5 నుంచి 6 ప్రమాదాలు జరుగుతున్నాయి. పదుల సంఖ్యలో జనం ప్రాణాలు కోల్పోతున్నారు. దీంతో ఘాట్ రోడ్డు ఎక్కింది మొదలు దిగే వరకు ప్రజలు ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని ప్రయాణించాల్సి వస్తుంది. కేంద్ర ప్రభుత్వం గతంలో సొరంగం నిర్మిస్తామని ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
ఇది Y.S.R. కడప జిల్లాలోని గువ్వల చెరువు ఘాట్ రోడ్. 10 కిలోమీటర్ల మేర ఉన్న ఈ రోడ్డులో దాదాపు 10 మలుపులు ఉన్నాయి. వాటిలో భయంకరంగా ఉండే 2 మలుపుల వద్ద నిత్యం ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. అవగాహన ఉన్న డ్రైవర్లు అప్రమత్తంగా డ్రైవింగ్ చేస్తున్నారు. కానీ కొత్తగా ఈ దారిలో వచ్చేవారు ఎక్కువగా ప్రమాదాలకు గురవుతున్నారు. ఇలా 2024 ఆగస్టులో జరిగిన ప్రమాదంలో 5గురు, 2025 మేలో మరో 5గురు చనిపోయారు. మరోసారి లారీ లోయలోకి దూసుకెళ్లి 3 మృతి చెందారు. 2024లో కేంద్ర ప్రభుత్వం ఘాట్ రోడ్లో సొరంగం నిర్మాణం కోసం 1000 కోట్లు ఇస్తున్నట్లు ప్రకటించింది. కానీ ఇప్పటివరకు టెండర్ల ప్రక్రియ కూడా మొదలు పెట్టలేదు. రాష్ట్రం, కేంద్రంలో ఎన్డీఏ కూటమి సర్కారే ఉండటంతో ప్రమాదాల నివారణకు చర్యలు చేపట్టాలని స్థానికులు కోరుతున్నారు.
దాదాపు 3.5 కిలోమీటర్లు, 4 కిలోమీటర్లు అన్ని మలుపులు, లోయలు అన్నిటితో కూడుకున్నటువంటి ఈ ప్రదేశము చాలా ప్రమాదకరము. దీనిని గతంలో రోడ్డు సింగిల్ రోడ్డు ఉంటే దాన్ని కొంచెం వెడల్పు చేయడం జరిగింది. కానీ ప్రతి 4 రోజులకు ఒక లారీ లేదా కారు లేదా బస్సు ఏదో ఒక ప్రమాదం జరిగి దాదాపు ఒక 2000-3000 మంది దాదాపు ఇప్పటికే చనిపోవడం జరిగింది. ఇది యథార్థము.
చెరువు ఘాట్ అనేది అతి ప్రమాదకరమైనటువంటి మలుపులతో కూడినటువంటి ఒక ఘాటు. కేంద్ర ప్రభుత్వం స్పందించి ఆ టన్నెల్ ఏర్పాటు చేస్తే ఈ ప్రమాదాలు నివారించిన వాళ్ళు అవుతారు.
ఈ రాయచోటి ఘాట్ లో ప్రతిరోజు ఏదో ఒక యాక్సిడెంట్ జరుగుతుంది. వాళ్ళు రావడము, పోలీసు వాళ్ళు పోవడము, అంబులెన్స్ తీసుకుని పోవడము, మృతదేహాలను అప్పచెప్పడం, ఇదే తప్ప టన్నెల్ ఇక్కడ వేస్తారన్నారు, ఘాట్ సెక్షన్ డెవలప్ చేస్తానంటారు, వెడల్పు చేస్తామంటారు, వెడల్పు చేయరు. టన్నెల్ వేస్తారన్నారు, టన్నెల్ చేయరు. చనిపోయిన తర్వాత వచ్చి గోడ కట్టారు, కండోలెన్స్ చెప్పేస్తారు, వెళ్ళిపోతారు. కానీ ఈ పరిస్థితులు మారాలంటే ముందుగా ప్రభుత్వం అక్కడ కట్టుదిట్టమైన చర్యలు చేపట్టాలా.
దాదాపు 36 గాన్ల వెహికల్ ఈ రోజు ఆ ఘాటు మీద పోతున్నాయి. ఎంతో మంది ఈ రోజు ప్రాణాలు గాలిలో కలిసిపోతున్నాయి. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం గాని, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం గాని ఈ ఇంటర్మీడియట్ చర్యలు తీసుకొని, ఈ ఆర్ఎన్బి అధికారులు కూడా చొరవ తీసుకొని టెండర్లు పిలిచి రోడ్డును ఎడల్పు చేయాలని చెప్పేసి కూడా మేము ఈ రోజు స్థానికంగా కోరుతున్నాం.